హలో అండి, నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీలో వచ్చేసి జార్జెట్ శారీ అండి. అండ్ మంచి డిమాండెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. Violet with purple combination. So violet demanded colour, purple demanded colour, ఆ రెండు కలిపి ఒకే శారీలో రావడం అనేది ఫస్ట్ టైం. విత్ ఇన్ 1 అవర్లో స్టాక్ అనేది స్టాక్ అవుట్ అయిపోయిందండి. మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. ఈరోజు 50 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోయాయి. మోస్ట్ డిమాండెడ్ కలర్ కాంబినేషన్ రెండు ఒకే శారీలో వచ్చాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోయేలోపు ఆర్డర్ చేసుకోవాలి. అండ్ శారీ కలర్ అయితే చాలా సూపర్గా ఉందండి. బయట ఇంకా బాగుంది, మీకు ఇక్కడ కనిపించేదానికన్నా బయట చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా నీట్గా జరీ బూటీస్ అండి. దీని మీద వచ్చేసి జరీ బూటీస్ అనమాట. సో బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా వచ్చింది. మనకి మంచి కలర్ కాంబినేషన్తో శారీ అనమాట. చాలా సూపర్ కలర్, చాలా నైస్గా ఉంది. అండ్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఫాస్ట్గా స్టాక్ అవుట్ అవుతుంది ఈ స్టాక్ అనేది. సో మళ్ళీ 50 పీసెస్ అయితే రెడీ ఉన్నాయి మీకోసం. మళ్ళీ 1 అవర్లో స్టాక్ అవుట్ అంటారు, కొంచెం చూసుకొని నీడ్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. So colour combination sari.